దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను, దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను, దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను వర్ధిల్లాలి. Anganwadi teacher helpers union, Anganwadi teachers and helpers union regular చేయాలి. అంగన్వాడీ టీచర్ హెల్పర్లను వెంటనే, గట్టిగా వద్దా? రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి. అంగన్వాడీ టీచర్లను వెంటనే రెగ్యులర్ చేయాలి. అంగన్వాడీ ఆయాలను వెంటనే.
సమ్మె కోసం ఈరోజు ఆ ప్రాజెక్ట్ ఆఫీస్లో వినతి పత్రం ఇచ్చి వెళ్దామని ప్రాజెక్టులో ఉన్న అందరం లీడర్లు రావడం జరిగింది. మాకున్న సమస్యల గురించి చెప్పుకోవడానికి ఈ గవర్నమెంట్కు మేము ఎలా విన్నవించుకోవాలో తెలియక మేము అందరం సమ్మెకి దిగాల్సి వస్తుంది. మాకు చాలా సమస్యలు ఉన్నాయి మా డిపార్ట్మెంట్లో. మాకు జీతాలు పెరగాలి, మాకు పనికి తగ్గ వేతనం రావట్లేదని మొదటి నుంచి కొట్లాడుతూనే ఉన్నాం. అయినా కూడా గవర్నమెంట్కు మాతో పని చేయించుకోవడం తప్ప జీతాలు పెంచడానికి వారు ఏమాత్రం సుముఖత చూపట్లేరు. కాబట్టి మా అందరి సమస్యలను పరిష్కరించడానికి గవర్నమెంట్ దిగి రావాలని, మాకు జీతాలు పెంచాలని, మాకు సెంటర్లో ఉన్న ప్రతి సమస్యలు, స్టవ్ల కాంచి, గ్యాస్ బిల్లుల కాంచి, ప్రతి సమస్య కూడా, ఇంటి కిరాయిల కాంచి ప్రతి సమస్య కూడా గవర్నమెంట్ తీర్చాలని మేమందరం సమ్మెకు దిగడం జరుగుతుంది. కాబట్టి ఈ సమ్మెను జయప్రదం చేయాలని అందరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా టీచర్లందరికీ పిలుపునివ్వడం జరిగింది. మేమందరం 9వ తారీఖు నాడు సమ్మెకి వెళ్తున్నాం.
Anganwadi teachers and helpers union ఆధ్వర్యంలో సూర్యాపేట ప్రాజెక్టులో సమ్మె నోటీస్ అందజేయడం అనేది జరిగింది. దేశవ్యాప్తంగా కార్మిక చట్టాల సవరణ తెస్తూ కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం గత 9 సంవత్సరాలుగా పెద్ద ఎత్తున కార్మిక చట్టాన్ని మార్చాలనే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికే కొన్ని రాష్ట్రాలలో కార్మిక కోడ్ను అమలు చేయడం కూడా జరుగుతూ ఉంది. గతంలో యూనియన్ పెట్టుకోవాలంటే 7 యూనియన్ ఉంటే దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్లు ఏర్పాటయ్యాయి. కానీ మారినటువంటి కొత్త చట్టం ప్రకారం 1000 మంది పనిచేసే చోట సుమారు 100 మంది సంతకాలు పెడితే తప్ప రిజిస్ట్రేషన్ అయ్యే పరిస్థితి లేదు. ఒక్క ఉద్యోగి లేకున్నా, ఒక కార్మికుడు లేకున్నా ఆ రోజు ఆ యూనియన్ ఆగిపోయే పరిస్థితి ఉన్నది. ఇవాళ యజమానులకు అనుకూలమైనటువంటి చట్టాలు తీసుకొచ్చు కార్మికులు ప్రయోజనమైనటువంటి చట్టాలను తొలగిస్తూ ఉన్నారు. గతంలో పెద్ద ఎత్తున ఉన్నటువంటి చట్టాలు ఏ యజమానైనా మాకు సరైన న్యాయం రావట్లేదు. ప్రభుత్వం మీద కూడా మనం కేసులు వేసేవాళ్ళం. మేము మా కష్టం 8 గంటలు, ఇదే కష్టాన్ని ప్రభుత్వ ఉద్యోగులు ఇతర డిపార్ట్మెంట్లో చేస్తే వాళ్ళకి 50 నుంచి 1,00,000 రూపాయలు వస్తుంది. మేము ఎందుకు 5,000కు 10,000 చేయాలని చెప్పేసి హైకోర్టులలో, సుప్రీంకోర్టులో వేస్తే వీళ్ళకు కనీస వేతనం అమలు చేయండి అని చెప్పేసి ఆ కార్మిక హక్కులు ఉండబట్టి ఆయా కోర్టులు మనకు అనుకూలంగా తీర్పులు ఇచ్చిన పరిస్థితి. ఈరోజు ఆ తీర్పులన్నింటి తుంగలు దొక్కుతూ లేబర్ కోడ్ అని మొత్తం నాలుగు కోళ్లుగా కుదిస్తూ 29 రకాల చట్టాలని నాలుగు కోళ్లకు కుదిస్తూ ఇవాళ ఉద్యోగులకు, కార్మికులకు ఇవాళ తీరని అన్యాయం చేస్తూ ఉన్నారు. ఇలా కార్మిక చట్టాలు ఇలా మెడికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇలా విద్యుత్ సంస్థలు కావచ్చు, ఎల్ఐసి డిపార్ట్మెంటు, బ్యాంకింగ్ రంగాలలో ఇవాళ అసంఘటిత రంగ, సంఘటిత రంగ కార్మికులలో ఇలా చట్టాలు అమలవుతూ ఉన్నాయి. ఈ చిన్న ఉద్యోగులు ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, మధ్యాహ్న భోజనం కార్మికులు కావచ్చు, ఇవాళ అనేక రకాల ఐకేపీ విఓఏలు, వీబీకేలు వీళ్ళంతా కూడా 3,000, 4,000, 5,000, 10,000, 15,000కు ఇవాళ జీతం చేస్తూ ఉన్నారు. అంటే ప్రభుత్వమే వీళ్ళ శ్రమని దోపిడీ చేస్తూ ఉంది. వీళ్ళ కనీస వేతనం ఇవాళ 26,000 ఇవ్వాలి అని చెప్పేసి ఇలా ప్రభుత్వాలు ఎన్నో ప్రగల్భాలు చెప్పినా 26,000 ఇచ్చే పరిస్థితి లేదు. అందుకే ఇవాళ ఇటీవల కాలంలో మధ్యాహ్న భోజన కార్మికులు హైకోర్టుకు వెళ్ళిన సందర్భం హైకోర్టు ప్రశ్నించింది అధికారులు. ఇలా 60,000, 70,000 రూపాయలు హాస్టల్లో పనిచేసే వాళ్ళకి ఇస్తూ ఇవాళ 3,000 రూపాయలతో మీ కుటుంబం బతకగలుగుతా అని అధికారులే ప్రశ్నించిన పరిస్థితి. అదే కాంటింజెంట్ వర్కర్లుగా గుర్తించి వీళ్ళకు 17,000 రూపాయల వేతనం ఇవ్వండి అని చెప్పేసి కోర్టు ఆర్డర్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. దాని మీద కూడా పెద్ద ఎత్తున ఈరోజు ప్రభుత్వానికి విన్నవించి ఇలా అడగాలని చెప్తా ఉన్నాం. ఇవాళ అంగన్వాడీ టీచర్లు కూడా ఇవాళ అనేక రకాల పన్నుభారం పెరిగింది. కేంద్ర ప్రభుత్వం ఒక పక్క లైవ్లో ఫోటోలు తీయండి, పిల్లల గర్భిణీలు ఫోటోలు తీయండి, మాకు డైరెక్ట్ లైవ్ ఫోటోలు పెట్టండి అని చెప్పి అడుగుతూ ఇవాళ ఒక్క ఎవరు కూడా గర్భిణీ బాలింత సకాలంలో రాదు. ఒక ఇప్పుడు వస్తే ఒక గంటకు వస్తుంది, ఒక 2 రోజులకు వస్తుంది. కానీ పని జరగట్లేదు. బరువులు జిల్లా వ్యాప్తంగా ఈ రకమైనటువంటి పరిస్థితి ఉన్నది. చాలా టీచర్లకు జీతాలు కట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది, ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు అరకొర వేతనం పెరిగిన ధరలతోటి 13,000తోటి మేము బతకలేకపోతున్నామని చెబుతుంటే ఉన్న జీతాలు 5,000, 10,000 నెలల తరబడి జీతాలు కట్ చేసే పరిస్థితి ఉన్నది. అందుకే మేము జిల్లా ఉన్నతాధికారులకు కూడా తెలియజేసిన ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని తక్షణమే ఇక్కడి నుంచి బదిలీ చేయండి అని చెప్పేసి కూడా మేము గతంలో కూడా చెప్పినాం. ఈ సమ్మె అనంతరం ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి, ఆర్డీఓ దృష్టికి కూడా తీసుకుపోతాం. కాబట్టి ఈ సమస్యల మీదనే జూలై 9వ తారీఖున దేశవ్యాప్తంగా అంగన్వాడీ టీచర్లు, అన్ని రంగాల కార్మికులు సమ్మెలోకి వెళ్తూ ఉన్నారు. ఆ రోజు అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు అందరూ కూడా సమ్మెలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా తెలియజేస్తూ, అందుకే ముందుగా సమ్మెలో పోయే కార్మికులు ఇబ్బంది పెట్టొద్దనే ఉద్దేశంతో ఇది దేశవ్యాప్తంగా సమ్మె, ఒక సూర్యాపేట కాదు. ఆ విషయాన్ని ముందుగా తెలియజేయడం కొరకు సిడిపిఓ గారికి మేము సమ్మె నోటీస్ ఇవ్వడానికి వచ్చినాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అంగన్వాడీ టీచర్లందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం.